మార్నింగ్ అండి. శుభ శుభోదయం, శుభ బుధవారం. ఎలా ఉన్నారు? ఈరోజు నా మెనూ ఏంటంటే చాలా రేర్గా చేసుకుంటారు కదా, చిక్కుడుకాయ కొబ్బరికాయ. ఎలాగో చెప్తాను చూడండి. ఫస్ట్ బాండ్లీ పెట్టాక ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ తగినంత, అంటే ఒక 3 స్పూన్స్ లాగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మినప్పప్పు, అలాగే కొంచెం ఆవాలు, కొంచెం శనగపప్పు, కొంచెం జీలకర్ర వేసి ఇందులో ఎండుమిరపకాయ వేస్తాము. ఎండుమిరపకాయ వేసి అలాగే ఇంగు వేయాలి ఈ కూరకి. చిక్కుడుకాయలు ఉంటాయి కదా, ఈ చిక్కుడుకాయలు వీటిని వేస్తాం అన్నమాట. సో కనిపిస్తుంది కదా, చూడండి వేగుతుంది, ఇంకా ఆగలేదు. వేగుతూ ఉండగా కొంచెం కరివేపాకు వేయాలి. కరివేపాకు ఈ పోపు వేగడానికి ఇలా కొంచెం సైడ్కి తీసేయాలి. కొద్దిగా ఇది వేగాక అప్పుడు, లేదంటే మాడిపోతుంది కదా. అండ్ ఇందులోని ఈ చిక్కుడుకాయలు తరిగేసి పెట్టిన చిక్కుడుకాయలు ఇవి వేసేస్తాం. సో ఇలాగా ఇందులో చిక్కుడుకాయలు వేసేసి బాగా వీటిని వేగనివ్వాలి, అలాగే ఉమ్మగిల్లాలి.
ఇవాళ అయితే మళ్ళీ మా ఇంట్లో ఇడ్లీ అండి. ఇడ్లీ పిండి దోశ పిండి రుబ్బేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, సో అవి టైంకి పెట్టేయవచ్చు, లేకపోతే ఏంటంటే పని అవ్వదు. కొంచెం ఇలా మూత పెట్టేసి దీన్ని ఉడికించాలి. ఈ లోపల చుక్కకూరకి పప్పు పెట్టాను. సో చుక్కకూర పప్పు చేసుకుంటూ అవుతుంది. చుక్కకూర కడిగేసి ఉంచాను అంతా కూడా, ఇంకా కట్ చేసుకోవడమే. సో పక్క కూర అవుతుంటే కట్ చేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ పప్పు పెట్టేసాను కాబట్టి ఇది బాగా వేగిందో లేదో చూసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఈ మెత్త అయిపోతే ముక్క సరిపోతుంది. తర్వాత ఇప్పుడు ఇందులో ఏంటంటే కొబ్బరికాయ కొట్టేసి వేసుకోవాలన్నమాట. సో కొబ్బరికాయ ఉంది కదా, ఇది ఫ్రిడ్జ్లో పెట్టిన కొబ్బరికాయ, ఇది వచ్చేస్తుంది చూడండి, ఇలాగా ఒక దెబ్బ వేయంగానే వచ్చేస్తుంది. ఫ్రిడ్జ్ ఐస్ ఛాంబర్లో కట్ చేసి మనం పెట్టుకోవాలి. నేను రాత్రి ఐస్ ఛాంబర్లో పెట్టేశాను. ఇప్పుడు కడిగిన తర్వాత ఇదిగో ఇది కొట్టేవంటే ముక్క వచ్చేస్తుంది పాడం. సో చూసారా, ఇలాగ వచ్చేస్తుంది అనమాట. దీన్ని మనము చెంచాతో చాలా ఈజీగా తీసుకోవచ్చు.
సో అలా చేసిన తర్వాత వీటిని నీళ్ళల్లో పెట్టేసి ఇలా వాటిని నీళ్ళల్లో పెట్టేస్తే ఐస్ చాంబర్ కదా, చల్లగా ఉంటుంది. అండ్ కర్రీ చూడండి, ఇలా జాగ్రత్తగా దగ్గరికి వేయించుకోవాలి. ఇలా మూత పెడుతూనే వేయించాలి, లేకపోతే పని అవ్వదు ఇక్కడ. అండ్ ఇక్కడ పప్పు అయిపోయింది, టీ పెట్టాను, టీ కూడా అయిపోయింది. ఉదయాన్నే 4 పొయ్యిలు ఉండడం నిజంగా నేను అనుకుంటూ ఉంటాను. ఒకప్పుడైతే రెండే ఉండేవి, 4 పొయ్యిలు ఉండడము, అటువంటి పరికరాలు కనిపెట్టడము నిజంగా నాకు చాలా ఈజీ అనిపిస్తుంది. అయితే అన్నీ రెడీ చేసుకోవాలి, గాబరా పడితే పని అవ్వదు. అన్నీ మనం రెడీ చేసుకుంటే మనకి ప్రాబ్లం ఉండదు అనమాట ఏం చేయడానికైనా. సో 4 పొయ్యిలు ఉండంగానే సరికాదు, అన్నీ రెడీ చేసుకోవాలి దాని మీదకి. అండ్ ఇక్కడ పెట్టేస్తే సరిపోతుంది. టీ ఇలాగ ఉంటుంది. అండ్ ఇది ఇలాగా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు అంటేస్తుంది. మనం ఇందులో ఉన్న వాటర్ తోటే కదా చేస్తాము. అండ్ ఇప్పుడు ఈ కొబ్బరి కొంచెం చల్లారితే చూడండి, ఇలా అంటే వచ్చేస్తుంది అనమాట. ఇలాగంటే మొత్తం వచ్చేస్తుంది. ఇక్కడ ఉండిపోయింది చూసారా, ఇది కూడా వచ్చేస్తుంది. అంటే ఫ్రెష్ది అయితే ఏంటంటే కొంచెం టైం పట్టేస్తుంది అంతే, తీయలేమని కాదు. మా చిన్నప్పుడైతే ఇలాగే తీసేవాళ్ళము ఫ్రెష్గా, కానీ ఇప్పుడు ఇది ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు ఏంటంటే ఇలా కట్ చేసి పెట్టుకుంటే కొంచెం తొందరగా వచ్చేస్తుంది అనమాట. ఇది ప్రాక్టికల్గా నేను చేసి చూస్తే నాకు అలాగ అనిపించింది. సో మీరు కూడా ఒకసారి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి చూడండి, లేదు మీరు ఆల్రెడీ పెడితే వెరీ గుడ్, ఎందుకంటే చక్కగా మనకి పని అయిపోతుంది అనమాట. ఎవరెవరైతే ఇంట్లో తొందర తొందరగా పని కొద్దిగా అవ్వాలి అని చెప్పి, వర్కింగ్ ఉమెన్ అనే అవసరం లేదు, ఉద్యోగాలు చేయవలసిన లేకపోయినా పిల్లలు వెళ్తారు కదా స్కూల్కి, వాళ్ళకు కూడా చాలా పని ఉంటుంది ఉదయం, ఎందుకంటే క్యారేజ్ అది రెడీ చేయాల్సి ఉంటుంది ఇంట్లో. సో అలాంటప్పుడు చాలా పని ఉంటుంది కదా, తక్కువ పని ఏమి ఉండదు. మాకైతే ఇంట్లో పని వీధిలో పని కూడా ఉంటాయి కాబట్టి కొంచెం కష్టం, రెస్ట్ అనేది ఉండదు. సో ఇప్పుడు దీన్ని కూర చేసుకోవాలి. ఇంకా దగ్గర అవుతుంది, జాగ్రత్తగా ఉడికిపోతుంది. కూరకి మనం కట్ చేసుకొని ఈ బౌల్లోని దీన్ని కట్ చేసి వేసేసుకుంటే కూర అయిపోతుంది. కొంచెం కూర సరిపోతుంది ఈ కూరకి. చూడండి, ఇలాగా చిన్న రేసులు రేసుల్లాగా కట్ చేసేసుకోవాలి. అప్పుడు కూర కూడా ఫాస్ట్గా అవుతుంది, లేదంటే పెద్ద పెద్ద ముక్కలు ఉండిపోతాయి అన్నమాట. ఇలాగ రేసులు తీసి కట్ చేసేసుకోవాలి. కట్ చేసిన తర్వాత మనం దీన్ని గ్రైండ్ చేసేసుకుంటాం.
సరిపోతుంది. ఈ మాత్రం ఈ కర్రీకి సరిపోతుంది కూర. సో దీన్ని ఒక 2 పచ్చిమిరపకాయలు వేసి గ్రైండ్ చేసేస్తాం. ఎందుకంటే మరి కారం ఫ్లేవర్ కూడా రావాలి కాబట్టి. సరే, ఇది అయిపోతుంది. ఇప్పుడు ఇది ముక్క చూస్తే మనకు తెలిసిపోతుంది అయిందా లేదా. ఇంకొంచెం అవ్వాలి. సో మూత పెట్టేసి చాలా జాగ్రత్తగా కొంచెం మెత్తగా అవ్వాలి కదా. ఇందులో పచ్చిమిరపకాయలు ఒక 2 వేసి ఒక 2 పచ్చిమిరపకాయలు వేసి వీటిని గ్రైండ్ చేసేస్తాం. సో చూడండి, మెత్తగా కూర అయిపోయింది. ఈ కూర ఇలా రెడీ చేసి ఇది పూర్తిగా ఉడికే వరకు మనం ఏం వేయకూడదు. ఇందులో ఉప్పు వేసేస్తాము. ఇప్పుడు ఇందాకల్లా ఉప్పు వేయలేదు కదా, కూర అయిపోవచ్చింది అంటే మనం ఉప్పు వేసుకోవచ్చు, సరిపోతుంది. తగినంత ఉప్పు వేసేస్తాం. వేసి కొంచెం కొద్దిగా వాటర్ ఒక్కసారి, అంత ఉప్పు పడుతుంది కదా అందుకని వేసి ఒక్క 2 నిమిషాలు ఉడికించేస్తే కర్రీ అయిపోయినట్టే. మనం కొబ్బరి వేసాక ఎక్కువసేపు ఉంచకూడదండి ఎప్పుడైనా సరే, ఎందుకంటే కొబ్బరి మాడిపోతుంది అనమాట, అందుకని ఉంచకూడదు. కొబ్బరి వేయగానే ఫాస్ట్గా చేసేసుకోవాలి. అండ్ have some tea అండి. మీరు ఎవరెవరైతే వాచ్ చేస్తున్నారో రెగ్యులర్గా ఈజీగా అయ్యే రెసిపీస్ ఇవన్నీ కూడా. సో మీకు తెలిసిన రెసిపీస్ ఏమైనా ఉంటే కామెంట్ పెట్టండి. కామెంట్ పెడితే అవి నేను నేర్చుకుంటాను.
ఇదిలాగా చేసేస్తే సరిపోతుంది. అయిపోయింది, మెత్తగా అయిపోయింది చూడండి. ఇంకా ఏవైనా ఇది ఉన్నా కొంచెం ఇలా పెట్టేస్తే అయిపోతుంది. ఇంకా కొద్దిసేపట్లో కర్రీ రెడీ. ఇంకా చుక్కకూర పప్పు చేయాలి కాబట్టి ఇందులోకి ఇప్పుడు వేసుకుంటాము పొడి. సో కొబ్బరికాయ తురుము, కొబ్బరి తురుము వేసి అలా కలిపేయడమే. ఇంకా ఇందులో మనం కారం కూడా వేసాం కాబట్టి తొందరగా అడుగు అంటేస్తుంది కాబట్టి కొంచెం కలిపేసి వెంటనే తీసేయాలి. సో ఇదండి కర్రీ రెడీ. అండ్ ఇప్పుడు ఇది పెట్టే పప్పు చేయాలి కదా. సో కర్రీ అయితే అయిపోయింది, ఇంకా పప్పు చేయాలి. సో పప్పుకి ఉడికించి ఉంచుకొని దించేసి ఉప్పు ఉన్నది చేశాను, రెడీగా ఉడికించాను. అండ్ మనం పోపు అవి వేయాలి కదా, అండ్ చుక్కకూర కూడా మగ్గాలి కాబట్టి కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, అంతే. ఎండుమిరపకాయలు వేస్తాము, పచ్చిమిరపకాయలు, అల్లం. ఇందులో ఆయిల్ ఒక 3 స్పూన్స్, అలాగే ఇది కడిగి ఉంచుకున్న చుక్కకూర అనమాట. ఈసారి చిన్న కట్టలు ఇచ్చాడు. మా ఊర్లో చుక్కకూర 20 రూపాయలకి చిన్న చిన్న 3 కట్టలు ఇచ్చాడు. మరి మీకు అక్కడ ఎలాగ అమ్ముతున్నారో తెలీదు. అండ్ ఇంగువ, ఖచ్చితంగా ఇంగువ పడుతుంది. ఇంచుమించు మా వంటలన్నింటిలో కూడా ఇంగువ ఉంటుంది. మేము వెజిటేరియన్స్ కదండి. అండ్ ఇదిగో కరివేపాకు, చిన్న అల్లం ముక్క, వేరే గరిటె తీసుకోవాలి. కూర చేసాం కదా, ఆ గరిటెతో కొంచెం చిట్పట్లాడంగానే పోపు మనము ఇందులో ఇది వేసేయాలన్నమాట. చుక్కకూర వేసి కలిపేయాలి. చుక్కకూర చాలా ఫాస్ట్గా ఉడికిపోతుందండి. సో ఎక్కువ కష్టపడక్కర్లేదు, కానీ చాలా జాగ్రత్తగా అడుగు అంటకుండా కలుపుకుంటూ ఉండాలి, దగ్గరే ఉండాలి. అండ్ ఈ లోపల ఇది అల్లం ఉంది కదా, అల్లం కూడా వేసేస్తాం. సో పచ్చిమిరపకాయ పోపులో ఒకటి వేసాను, ఒక రెండు, ఒకటి కాదు రెండు. అండ్ అల్లం తురిమేసుకొని చిన్న చిన్న ముక్కలు ఇలాగ కట్ చేసేసుకొని వేసేసుకోవడమే. పద్ధతిగా అంటే కట్టర్ పెట్టి కట్ చేయడానికి టైం చాలదు కాబట్టి మనకి రుచిగా ఉండాలి అండ్ హెల్తీగా ఉండాలి. ఈ రెండే నా టార్గెట్స్ అండి. ఫ్యామిలీ ఆరోగ్యం నాకు చాలా ముఖ్యం, అలాగే నా ఆరోగ్యం కూడా నాకు చాలా ముఖ్యం. ఎందుకంటే మనం ఆరోగ్యంగా ఉంటేనే ఏ పనైనా చేయగలము. లేకపోతే ఏంటవుతుందంటే అందరి మీద విసుక్కుంటూ ఏ పని చేయలేక ఉంటే ఆ డ్యూటీలు చేయలేము, ఇంట్లో పనులు చేయలేము, ఏం చేయలేము. సో ముందు మనం ప్రశాంతంగా ఉండాలి. ప్రశాంతంగా ఉండాలి అంటే మనం ఆరోగ్యమైన ఆహారం తినాలి. ఎక్కువ మసాలాలు అవి ఎప్పుడో తినడమే తప్పించి తక్కువ.
మసాలాలు అయితే మా ఇంట్లో చాలా తక్కువ చేస్తాను. వెల్లుల్లి కూడా తినము, వాడం కాబట్టి. వెల్లుల్లి మేమైతే తింటాం కానీ మా అమ్మగారు తినరు కాబట్టి చేయడం మానేశాను. తనకి ఇబ్బంది, మళ్ళీ 2 రకాలు చేయాలి, అందుకని ఇంగువ ఉల్లి ఇవే. అండ్ ఇది ఇలా ఉడికిపోయాక చూసి దీంట్లోని పప్పు వేయాలి. చూడండి ఉడుకుతుంది. అండ్ ఇందులో ఉప్పు వేయాలి కదా, ఉప్పు వేయలేదు, కొంచెం ఇప్పుడు వేసి పప్పు వేసాక మిగతా చేసుకోవచ్చు. అలాగే కొంచెం చారుపొడి, కొంచెం రసం పొడి వేస్తాము కొద్దిగా. ఇది కూడా ఉడకాలి కొంచెం, జస్ట్ ఫ్లేవర్ అంతే, ఎక్కువ అక్కర్లేదు. ఉడికిపోయింది చూడండి, బాగా మెత్తగా అయిపోయి చాలా ఫాస్ట్గా అయిపోతుందండి చుక్కకూర. అలాగే అంతే టేస్ట్ కూడా ఉంటుంది. అది మనకు ఫాస్ట్గా ఎంత తొందరగా అవుతుందో అంత టేస్ట్ కూడా బాగుంటుంది. మా ఇంట్లో అయితే అందరికీ చుక్కకూర చాలా ఇష్టం. నేను ఇందులో వేసేస్తాను. ఇదంతా కూడా కలిపేసి చూడండి అప్పుడే, ఎందుకంటే వేగుతున్నది కాబట్టి ఉడుకు కూడా పట్టేస్తుంది ఫాస్ట్గానే. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు వేయలేదు కదా ముందు, ఇంకొంచెం ఉప్పు కూడా ఎక్కువగా మరీ ఎక్కువ తినకూడదు, ఎంత అవసరమో అంతే. బీపీ లావ్ అయిపోతుందండి, హై బీపీ వస్తుంది కదా ఉప్పు ఎక్కువ తింటే. సో ఎంత అవసరమో అంతే. సో ఉప్పు చాలా టేస్ట్గా ఉంది.
కొంచెం బాగా ఉడికిపోతే ఇంకా ఆపేయడమే, పప్పు అయిపోయింది. సో ఈరోజు మా ఇంట్లోని చిక్కుడు కూర, చిక్కుడుకాయ కొబ్బరి కూర, అలాగే చుక్కకూర పప్పు, ఇడ్లీ ఎలాగో పెట్టాను. ఇంకా చట్నీ బొంబాయి చట్నీ చేశాను, అంటే శనగ పిండి చట్నీ చేశాను. సో ఇదండి ఇవాళ మా మెను. సో మీకు అందరికీ నచ్చిందో లేదో మెసేజ్ పెట్టండి, కామెంట్ చేయండి. అందరికీ మరోమారు నమస్కారం. Thank you very much. అందరూ కూడా ఏదో నేను చేసే రెసిపీస్, ఎందుకంటే నేను వర్కింగ్ ఉమెన్ కాబట్టి వెళ్ళిపోవాలి ఫాస్ట్గా స్కూల్కి, చేసే రెసిపీస్ బట్ టేస్టీగానే ఉంటాయి అన్నీ కూడా. నిన్న స్వీట్ లైమ్ చట్నీ చాలా బాగుందండి. మా కొలీగ్స్ అయితే చాలా బాగుంది, ఎంత బాగుంది మేడం అని అన్నారు. సో మళ్ళీ స్వీట్ లైమ్ ఎప్పుడు కాస్తుందా అని వెయిట్ చేస్తున్నాను, ఎందుకంటే అవి మా టెర్రస్ మీద కాసిన స్వీట్ లైమ్ అనమాట. సో అది కాస్తే ఎప్పుడు కాసాయో మళ్ళీ ఒక 10-15 అయ్యాయి అనుకోండి, మళ్ళీ చట్నీ చేసుకోవచ్చు. So waiting for sweet lime next ట్రిప్కి. సో చిన్న చిన్న సంతోషాలు అందరం అందరితో పంచుకోవాలని నా ఉద్దేశం. అండ్ బీ హ్యాపీ, do very ఏమంటారు అది, be happy and be good to others. Thank you very much. Me Padmalatha Koti. నమస్తే అండి, బాయ్.